ఉగాది పర్వదినం సందర్భంగా శ్రీ అష్టలక్ష్మీ దేవాలయంలో వేదపారాయణం జరుగుతుంది. అమ్మవారికి విశేషంగా అభిషేకం.
స్వరణం కృణుహి బ్రహ్మణస్పతే పక్షీవంతయ్యః.
తదుపరి ఉపనిషత్తులతో ప్రారంభిస్తున్నారు. 5 నిమిషాలు. ఉపనిషత్తులు అంటే విష్ణుమూర్తి యొక్క విశ్వస్వరూపం. ఆయన యొక్క విశ్వరూపం గురించి చక్కగా ఇక్కడ ఉపనిషత్తులు చెప్పిన తర్వాత పురుషసూక్తం, శ్రీ సూక్తం, స్వర్ణ సూక్తం, పంచసూక్తాలు చెప్పుకొని ఇంకా అమ్మవారికి అష్టోత్తరం. మరి విశేషంగా ఈ సంవత్సరం అమ్మవారికి ఈ ఉగాదికి నవధాన్యాలు, జొన్నలు, సజ్జలతో మనం చేసుకుంటూ వస్తున్నాం. ముఖ్యంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాశక్తి స్వరూపిణి. సహజంగా ఈ రోజున ఉగాది నాడు ఏంటమ్మా పంచాంగ శ్రవణం. అందరూ కూడా ఏమడుగుతూ ఉంటారు, ఈ రోజు నా నక్షత్రం ఎలా ఉందండి, నా రాశి ఎలా ఉంది, ఈ సంవత్సరం మాకు ఎలా ఉంటుంది అంటారు. చివరికి ఎవరు చెప్పినా సరే ఏం చెప్తారమ్మా, బలానా నక్షత్రానికి బలానా గ్రహం అనుకూలంగా లేదు, కాస్త ఈ ధాన్యాన్ని మీరు దానం ఇవ్వండి అంటారు. ఇప్పుడు గురుబలం లేని వాళ్ళకి శనగలు, సూర్యబలం లేని వారికి గోధుమలు, పెసలు, బుధుడికి పెసలు, అలాగే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం మనకి చెప్పబడింది. ముఖ్యంగా గోమాత అంటేనే 33 కోట్ల దేవతలు గోమాతలో ఉంటారు. మరి మొన్న బ్రహ్మోత్సవాలకి స్వామివారిని అడగడం జరిగింది. ఇప్పటి వరకు అమ్మవారికి పుష్పాలతో, పసుపుతో, కుంకుమతో, గాజులతో, పంచామృతాలతో, అనేక ద్రవ్యాలు, లక్ష గాజులతో అమ్మవారికి మనం అనేక విధాలుగా రకరకాలుగా మహాలక్ష్మి మన చేత చేయించుకుంది స్వామి. మరి ఉగాదికి పుష్పాలు తేవడం పెద్ద విశేషం కాదమ్మా, అందరూ ఇస్తున్నారు. అయితే ఆ పుష్పాలన్నీ కూడా మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి తీసేసి పొలంలో అలా వేయాల్సి వస్తుంది. సరే, ఆ ద్రవ్యం అమ్మవారి ప్రసాదం అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో ప్రతినిత్యం కూడా 70 గోమాతలకి ఆహారం. ఇప్పుడు మనం పోసిన ఈ జొన్నలు, సజ్జలు అన్నీ కూడా సుమారు 70 గోమాతలు ప్రతిరోజు వారి నిత్య ఆహారంలో భాగంగా మనం ఇస్తాం వాటికి. అలాగే నవధాన్యాలు, ప్రతి మనిషి జీవితం కూడా నవగ్రహాల చుట్టూ కూడా ఈ తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ నవధాన్యాలన్నీ కూడా ఇందులో కలిపి ఇవన్నీ కూడా గోమాతలకు ఎప్పుడైతే మనం సమర్పిస్తూ ఉంటామో అవి స్వీకరించినప్పుడు వాటి యొక్క ఫలితం మనందరికీ చెందుతుంది. తద్వారా ఈ రోజు మీరు చేసి మాట్లాడతాము, అది నేను మానేస్తాను. తద్వారా ఈ రోజు మనం చేసే ఈ నవధాన్యాల అభిషేకం వల్ల చాలా విశేష ఫలితం ఉంటుందమ్మా. అలాగే వేద పారాయణం, మనం మొత్తం కూడా ప్రతినిత్యం కూడా వేద పారాయణం అనేది చాలా విశేషం. పర్వదినాల్లో మనం మన దేవాలయంలో మరి చక్కగా వేద పండితుల ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాం. మరి ఈ సంవత్సరం చక్కగా వేద పఠనంతో, వేద ఉపనిషత్తులతో మనం ఆ స్వరం వింటూ అమ్మవారికి అభిషేకం చేయటం వల్ల కూడా మనకి అనేక దోషాలు తొలగిపోతాయి. మరి కార్యక్రమంలో భాగంగా చక్కగా ఉపనిషత్తులతో ప్రారంభిస్తారు. మరొకసారి మీ అందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సరం, నూతన సంవత్సరం మరి ఆ నవగ్రహాల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ, అందరికీ కూడా ఆ అష్టలక్ష్మి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ.
విష్ణు విష్ణు పాహి పాహి విష్ణు విష్ణు పాహి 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 విష్ణు విష్ణు పాహి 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 విష్ణు విష్ణు పాహి పాహి
విష్ణు విష్ణు
పాహి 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 యజ్ఞం యజ్ఞం పాహి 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 యజ్ఞం
పాహి యజ్ఞం యజ్ఞం పాహి పాహి యజ్ఞం
పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి
యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞపతిం
పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి
యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి మాం మాం పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి మాం
యజ్ఞపతిమితి యజ్ఞపతిం
పాహి మాం మాం పాహి పాహి మాం యజ్ఞనియం యజ్ఞనియం మాం పాహి పాహి మాం యజ్ఞనియం
మాం యజ్ఞనియం యజ్ఞనియం మాం మాం యజ్ఞనియం
యజ్ఞనియమితి యజ్ఞనియం. ఓం హృదయన త్వం త్వం హృదయన
హృదేన త్వం తనువస్తనువస్త్వం హృదేన హృదేన త్వం తనువః
సర్వస్సర్వస్త్వం త్వం నర్వో వర్ధయస్వ వర్ధయస్వ సర్వస్త్వం త్వం నర్వో వర్ధయస్వ
తనువో వర్ధయస్వ వర్ధయస్వ తనువస్తనువో వర్ధయస్వ సత్యా సత్యా వర్ధయస్వ తనువస్తనువో సత్యాః
వర్ధయస్వ వర్ధయస్వ సత్యా సత్యా వర్ధయస్వ వర్ధయస్వ సత్యాः సంతు సంతు సత్యా వర్ధయస్వ వర్ధయస్వ సత్యాः సంతు.
छत्रं देवमिन्द्रियं हरिहासञ्जुहोतना यस्येमा विश्वा भुवनानि सर्वा
एवं विश्वाक्षं विश्वशम्भुवं विश्वनारायणं देवमक्षरं परमं पदं विश्वनारायणं हरिं
विश्वमेवेदं पुरुषस्त नारायणाय विद्महे वासुदेवाय धीमहि
स्वाहेति विष्णुः प्रचोदयात्।
वेदान्ते प्रतिष्ठितः तस्य प्रकृतिः यः परः स महेश्वर।
దేవతా మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం, సాష్టాంగ నమస్కారం, క్షమా నమస్కారం సమర్పయామి. పునః పూజయామి, ఛత్రం సమర్పయామి, చామరం సమర్పయామి, నిత్యం దర్శయామి, దీపం శ్రావయామి. సమస్త శక్తోపచార భక్తోపచార పూజాం సమర్పయామి. అందరూ కూడా గోత్రం పేరు చెప్పుకొని నమస్కారం చేసుకోండి ఒక్కసారి. భక్తజనానాం సర్వేషాం గోత్రాణాం నామధేయానాం సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్యాభిసిద్ధిరస్తు. శ్రీ అష్టలక్ష్మీ సమేత లక్ష్మీనారాయణ స్వామి దేవత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ప్రసాద బల సిద్ధిరస్తు తథాస్తు. ఇష్టకామ్యార్థ బల సిద్ధిరస్తు. సర్వకార్య సానుకూలతా బల సిద్ధిరస్తు తథాస్తు. అమ్మ అందరికీ కూడా ఆశీర్వాదం.